వారికి బొత్స సత్యబాబు ఊడిగం చేస్తున్నారు. చంద్రబాబు విసుర్లు. ఉత్తరాంధ్రను మంత్రి బొత్స కుటుంబం దోచుకుందని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆరోపించారు. వైసీపీ నేతలు విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డికి బొత్స సత్యబాబు ఊడిగం చేస్తున్నారని విమర్శించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అవినీతిపరుడనే స్థాయి బొత్సాది కాదని హితవు పలికారు. మీకు దమ్ముంటే ప్రధానమంత్రి మోదీని మీ జగన్ రెడ్డి విమర్శించి చూడమను అని చంద్రబాబు సవాల్ విసిరారు. బొత్స పనైపోయిందని అనగానే జనం కేరింతలు కొట్టారు. జగన్ రెడ్డి తెచ్చినవి నవరత్నాలు కాదని, అవి నకిలీ రత్నాలని ఎద్దేవా చేశారు.
రిజిస్ట్రేషన్ ఉండదు, జిరాక్స్ కాపీ ఇస్తాడు మీకు. ఆ జిరాక్స్ కాపీ ఏమైనా లాభం ఉంటుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జిరాక్స్ కాపీ ఇస్తే బ్యాంకులు ఒప్పుకుంటాయా మీకు? రుణాలు ఇస్తాయా మీకు? అమ్మడానికి వీలుంటుందా మీకు? మీ రికార్డ్స్ అన్ని ఆయన ఒక కంప్యూటర్లో పెడతాడంట, బినామీ కంపెనీలో, బే ఏరియాలో, అమెరికాలో పెడతాడంట. పెట్టి ఆయన మనిషి దానికి ఓనర్ అంట, ప్రైవేటు వ్యక్తి. అక్కడి నుంచి మీరు అమ్మాలంటే జలగ పర్మిషన్ అవసరం, జలగ జగన్ పర్మిషన్ అవసరం. అక్కడ ఆయన గుమస్తాన పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు సాక్షి గుమస్తాన పెట్టాడు సజ్జల్ని మనల్ని తిట్టడానికి. అదే మాదిరిగా ప్రతి ఒక్క ఊర్లో ఒక గుమస్తాన పెట్టి మీ రికార్డ్ మీరు ఏమన్నా అమ్మాలంటే ఆయన దగ్గర పర్మిషన్ పోవాలి. ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే మీరు అమ్మడానికి వీలు లేదు. అంటే ఒక ప్రైవేట్ అధికారికి, అది జగన్మోహన్ రెడ్డి నియమించిన అధికారికి పెత్తనం ఇచ్చి మీ భూముల పైన పెత్తనం ఇస్తున్నా అంటే ఇది సమంజసమేమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ భూమికి రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మీ దగ్గర రికార్డులుంటేనే, 10-1 ఉంది, ఎన్కంబరెన్స్ ఉంది, పట్టాదారు పాసు పుస్తకం ఉంది, కబ్జాలు చేస్తున్నారా లేదా? రికార్డులు తారుమారు చేస్తున్నారా లేదా? రేపు ఏమీ లేకపోతే నీ భూమిని ఎట్లా నిరూపిస్తావు? నిరూపించడానికి అవకాశం లేదు. అలాంటి వ్యవస్థను తీసుకొస్తానంటున్నాడు. నేను సవాలు విసిరాను, ఇది తేవడానికి వీలు లేదని సమాధానం చెప్పడం లేదు. అందుకే చెప్పా, రెండో సంతకం ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఉపయోగిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మీ మెడకు ఉరేయాలనుకున్నాడు. మీరందరూ కలిసి 13వ తారీఖున ఫ్యాను కూరేస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది, మీ భూమి మీకు వస్తుంది. లేకపోతే మీ భూమి గోయిందా గోయిందా. నన్నేం అపార్థం చేసుకోవద్దండి. ఎంత ధైర్యం ఉండాలంటే ఒక మాజీ ముఖ్యమంత్రి నా భూమి మీద, నా పట్టాదారు పాసు పుస్తకం మీద సైకో ఫోటో వేసుకోవాలనా? వేసుకోవాలని అడుగుతున్నా మిమ్మల్ని. విష్ణుకుమార్ రాజు బీజేపీ లీడర్గా ఉండి, జాతీయ పార్టీలో ఉండి ఆయన ఆస్తి పైన పట్టదారు పాసు పుస్తకం పైన ఫోటో వేసుకోవాలా? అందుకే రోషం ఉందా లేదా మీకు? ప్రమాదాన్ని గుర్తించారా లేదా? మీ ఇల్లు మీది కాదు, మీ భూమి మీది కాదు, ఆయన దయాదార్శనాల పైన బతికే పరిస్థితి వస్తుంది. అది రానియద్దండి. అదే చెప్తున్నా, ఇది కూడా చించి చెత్త బుట్ల బారేస్తా. ఫస్ట్ డే వస్తానే 24 అవర్స్ లో, 24 గంటల్లో ఈ చట్టాన్ని రద్దు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమిళలో ఇప్పటికైనా మీరు అర్థం చేసుకున్నారా? ప్రమాదం అర్థమైందా లేదా? ఇంకా ఏమైనా మీకేమైనా అనుమానాలు ఉన్నాయా ఈ ప్రభుత్వం వల్ల? ఏదో ఒరుగుతుందనేమన్నా నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఒక అభిమానం ఉంది, ఒక కమిట్మెంట్ ఉంది. విశాఖపట్నాన్ని మళ్ళీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత నాది. విశాఖపట్నం నగరాన్ని మొట్టమొదటి ప్రాధాన్యత, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తా, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తా. ఎవడైనా మీ జోలుకొస్తే, మీ భూమి జోలుకొస్తే కబద్దార్, అదే లాస్ట్ డే అవుతుందని హెచ్చరిస్తున్నా. మీ ఆస్తుల్ని పరిరక్షించే బాధ్యత నాది. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం. గంజాయిని ఉక్కుపాదంతో అణిచివేస్తాను. ఎవడు కూడా గంజాయి అమ్మితే వాడు ఈ రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు, చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఐటీని ప్రమోట్ చేస్తాం. కనీసం 2-3 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మాది 5 సంవత్సరాల్లో ఈ విశాఖపట్నంలో.
అది ప్రభుత్వం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, లేకపోతే అనేక విధాలుగా ఏవైతే ఉన్నాయో నాలెడ్జ్ ఎకానమీ నేను ఆలోచిస్తా. విశాఖపట్నం హైదరాబాదుకు దీటుగా అభివృద్ధి చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఆ రోజు నేను ప్రారంభించాను. వచ్చిందా ఎయిర్పోర్టు? మళ్ళీ ఫౌండేషన్ వేసి ఇప్పుడు ప్రారంభించే పరిస్థితికి వచ్చాడు. నేనుంటే 2020.